అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్రహణ సమయంలో ఏం చేయాలి అని మనం చెప్పుకున్నాం కదా. ఈ వీడియోలో గ్రహణం తర్వాత అంటే గ్రహణ నియమాలన్నీ మనం చెప్పుకున్నాం ఇంతకు ముందు వీడియోలో. గ్రహణం అయిపోయాక తర్వాత ఎవరెవరు ఏమేం చెయ్యాలి, అలాగే మైల అంటూ ఉన్నవాళ్ళు ఎలా ఎలా పరిహారాలు చేసుకోవాలి, గ్రహణం అయ్యాక కొన్ని ముఖ్యమైన రాశులు ఉన్నాయి, వాళ్ళు ఏమీ భయపడక్కర్లేదు, చాలా తేలికపాటి పరిహారాలు చేసుకునే విధానం ఒకటి. గ్రహణం నాడు చంద్రుడు రెడ్గా ఉంటాడు, బ్లడ్ మూన్ అని కూడా అంటారనమాట. ఆ సమయంలో చంద్రుణ్ణి ఏ ఏ పరిహారాలు, ఏ ఏ రాసుల మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది, గ్రహణం తర్వాత ఏ పనులు ఖచ్చితంగా చెయ్యకూడదు, ఏ పనులు ఖచ్చితంగా చెయ్యాలి, ఈ రెండు ముఖ్య విషయాలు ఈ వీడియోలో చెప్పుకుందాం. ఎవ్వరూ స్కిప్ చేయకుండా చూడండి. అయితే గ్రహణం మనకి ఆదివారం రాత్రి 9:56 లేదా 9:58 అక్కడి నుంచి మొదలవుతుంది. 1:26 దాకా పూర్తిగా ఉంటుంది. 1:26 నుంచి మోక్షకాలం అంటే అక్కడి నుంచి గ్రహణం విడుపు క్రమక్రమంగా మొదలైపోతుంది. 3:19 పూర్తిగా విడిచిపోతుంది. 3:19 తర్వాత మనం స్నానం ఏదైనా చేయాలి అనుకుంటే అప్పుడు చేసేయాలి. ఒకవేళ 3:19 లేవలేకపోవచ్చు, ఏ తెల్లవారుజామున 5 గంటలకు 6 గంటలకు లేస్తాం కదా, ఎప్పుడు లేస్తే అప్పుడు స్నానం చేయొచ్చు. మరి పొద్దెక్కేదాకా ఆ రోజు పడుకోకూడదు, పడుకోకండి. అయితే ఆ గ్రహణ సమయంలో మనం పూజా గది మూసేయాలి. ఎందుకంటే ఒక్క శ్రీకాళహస్తిలో మాత్రమే దేవాలయం తీసి ఉంటుంది. శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి దేవుడికి మాత్రం ఎటువంటి దోషము ఉండదు. అది సాక్షాత్తు గ్రహణ సమయంలో పూజలు చేస్తారు, రెట్టింపు ఫలితం కూడా ఉంటుంది. కానీ గ్రహణ సమయంలో మన ఇంట్లో ఉన్నటువంటి పూజా గదిని కానీ, లేకపోతే పూజా అలమారని కానీ, లేకపోతే పూజా గూడిని కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోకూడదు. ఆ దేవుని పటాలు కూడా ముట్టుకోకూడదు. చాలామంది గ్రహణ సమయంలో ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పి ఇల్లు బూజు దులపడం, బట్టలు ఉతుక్కోవడం, బట్టలు కుట్టుకోవడం, చిరిగిపోయిన బట్టలు కుట్టుకోవడం, ఇలాంటి పనులన్నీ చేస్తారు. ఇల్లు సర్దుకోవడం, వంటిల్లు సర్దుకోవడం అలాంటివి ఖచ్చితంగా చేయకూడదు. ఎట్టి పరిస్థితులలోనూ గ్రహణ సమయంలో పొయ్యి కూడా వెలిగించకూడదు అంటుంది శాస్త్రం. అంటే మనకి సూతక కాలం ఆదివారం మధ్యాహ్నం 1 గంట నుంచి మొదలవుతోంది కాబట్టి మన భోజనం తినాలన్నా ఏం తినాలన్నా 1 గంట లోపే తినేయాలి. 1 గంట తర్వాత తినకూడదు. అది ఆరోగ్యవంతులకి, సక్రమంగా ఉన్న వాళ్ళకి. అనారోగ్యవంతులకి కానీ, ముసలివారు, చంటి పిల్లలు, బాలింతలు ఇలాంటి వాళ్ళకి సాయంకాలం 7 దాకా వెసులుబాటు ఇచ్చింది శాస్త్రం. అంటే 7 గంటల లోపు వాళ్ళకి వెసులుబాటు, తినమన్నారు కదా, వాళ్ళకి ఇచ్చారు కదా వెసులుబాటు అని చెప్పి ఆరోగ్యవంతులు చేస్తే మాత్రం అది ఒప్పుకోదు శాస్త్రం. 7 తర్వాత ఇంకా ఏమీ తినకుండా ఉంటేనే మంచిది. గ్రహణ సమయంలో ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పి తలకి హెన్నాలు పెట్టుకోవడం కానీ, కలర్ వేసుకోవడం కానీ, గ్రహణ సమయంలో తల స్నానాలు చేయడం కానీ, గ్రహణ సమయంలో తల కట్ చేసుకోవడం, హెయిర్ కటింగు, షేవింగు, గోల్డ్ తీసుకోవడము, చెత్త అంతా ఓడవడము, ఇల్లు బాగు చేయడము, ఇలాంటి ఏ పని చేయకూడదు. గ్రహణ సమయంలో ఇవి ఏమీ చేయకూడదు. ఏం చెయ్యాలి అంటే కేవలం దైవనామస్మరణ, లేకపోతే ఒక మంత్రాన్ని కానీ, అది కూడా మీరు పూజా మందిరంలోకి వెళ్ళకూడదు. పూజా మందిరం బయట కూర్చునే చేసుకోవాలి. మంత్ర జపం చేసుకున్నా, శ్లోకాలు చదువుకున్నా, పుస్తకాలు తీసుకుని చదువుకోవచ్చు, దానికి ఇబ్బంది ఏమీ లేదు. నోటికి వచ్చినటువంటి శ్లోకాలు చదువుకున్నా, లలితా సహస్రనామాలు కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, మరీ ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో చదువుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి స్తోత్రం ఏంటంటే లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు పెద్ద పెద్దవి కదండి, మేము చదవలేవండి అన్న వాళ్ళు హనుమాన్ చాలీసా చదవండి. వీలైనన్ని ఎక్కువ సార్లు హనుమాన్ చాలీసా కనుక పారాయణ చేసినట్లయితే గ్రహణ సమయంలో, అంటే మంచి పట్టించేటటువంటి 11 గంటల 40 నిమిషాలు మంచి పీక్ టైం అన్నమాట అది. అందుకని 9 గంటల 56 నిమిషాలు మొదలుకొని మీ ఇష్టం కనీసంలో కనీసం ఒక గంట సమయమైనా, ఈ రోజుల్లో చాలామంది 11 గంటల దాకా మెలకుగానే ఉంటున్నారు కదా, ఈ పుణ్యకాలం కాస్త ఈ పుణ్యకాలాన్ని మనం కూడా వినియోగించుకుందామని చెప్పి ఒక గంట సేపు కనుక మీరు చక్కగా ఏ స్తోత్రాలు చదివినా పర్వాలేదు, కానీ తేలికగా ఉండేటటువంటి హనుమాన్ చాలీసా చదువుకుంటే అసలు వచ్చే శుభ ఫలితాలకి అసలు ఒక నోరు సరిపోదన్నమాట. అంత మంచి శుభ ఫలితాలు వస్తాయి. హనుమాన్ చాలీసా చదువుకోండి. హనుమాన్ మంత్రం మనం ఎన్నోసార్లు ఎన్నో వీడియోల్లో హనుమాన్ మంత్రం జీవితాలను మార్చేసే హనుమాన్ మంత్రాలు చెప్పుకున్నాం. అటువంటి హనుమాన్ మంత్రాన్ని పట్టుకొని వాటిని పదే పదే జపించడం కానీ చేయండి, చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. గ్రహణ సమయం అయిపోయాక 3 గంటల 19 నిమిషాల తర్వాత స్నానం ఎప్పుడైనా సూర్యోదయానికి ముందే చేస్తే చాలా మంచిది. గ్రహణ సమయం అయిపోయాక శివాలయానికి వెళ్ళడం, అక్కడ శివునికి అభిషేకం కానీ లేకపోతే అర్చన పూజ ఏం చేయించుకున్నా సరే అవన్నీ చేసుకుంటే చాలా మంచి ఫలితం. మరి ఆ మర్నాడు కూడా మీరు మద్యం జోలికి కానీ మాంసం జోలికి కానీ వెళ్ళకూడదు. ఆదివారం నాడు మీరు మద్య మాంసాలకి దూరంగా ఉండాలి, తలకి నూనె రాసుకోకూడదు, భార్యాభర్తలు దాంపత్యానికి దూరంగా ఉండాలి. అలాగే సోమవారం నాడు కూడా దూరంగానే ఉండాలి, భార్యాభర్తలు దూరంగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి, మాంసం తినకూడదు. ఇలాంటివన్నీ కొన్ని నియమాలు ఉన్నాయి, ఆ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఏమైనా దానాలు ధర్మాలు ఉంటే అది లేని వాళ్ళకి ఇచ్చినా పండితులకి ఇచ్చినా ఆ రోజు అఖండమైనటువంటి ఫలితం. ఉత్తి రోజుల్లో ఇచ్చినటువంటి దాన ధర్మాల కంటే గ్రహణం అయిపోయాక మనం పరిహారాలు చేసుకునే సమయంలో చేసే దానానికి ఎక్కువ ఫలితం ఉంటుందన్నమాట. స్నానం చేసేస్తాం కదా, స్నానం చేశాక ఇల్లంతా కూడా ఉప్పు నీటితో చక్కగా మాప్ పెట్టుకోవడమో, అవకాశం ఉన్న వాళ్ళు కడుక్కోవడమో చెయ్యండి. ఇల్లంతా కూడా పసుపు నీళ్లు జల్లండి. పసుపు నీళ్లు జల్లి ఇల్లంతా శుద్ధి చేసుకోండి. ఆ తర్వాత మన దైవ మందిరంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దేవుని గది అంతా శుభ్రం చేసేయండి. మొత్తం నిర్మాల్యం దగ్గర నుంచి మొత్తం అంతా తీసేయండి. పటాలన్నీ తీసేసి శుభ్రంగా మంచి తడిగుడ్డతో, పన్నీరు తడిపినటువంటి గుడ్డతో తుడవండి. మొత్తం అంతా తుడిచాక చక్కగా గంధం బొట్లు, కుంకుమ బొట్టు పెట్టండి. దేవునికి మందిరాన్ని అలాగ అలంకరించుకున్నాక తర్వాత ఖచ్చితంగా దీపారాధన చేసేయండి. ఆర్థిక బాధలు పోవాలి అని చెప్పి కోరుకున్న వాళ్ళు ఆవు నేతి దీపారాధన ఖచ్చితంగా చేయండి. 2 దీపాలు పెట్టి గ్రహణ సమయంలో, అంటే గ్రహణం అయిపోయాక, శుద్ధి అయిపోయాక చేసే దీపారాధనకి కానీ, పూజకి కానీ, ఏ చిన్న పనికి కానీ అఖండమైనటువంటి ఫలితం ఉంటుంది. కాబట్టి దీపారాధన ఖచ్చితంగా కాస్త లేట్ అయినా పర్వాలేదు. ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు కూడా బ్రాహ్మీ ముహూర్తం అంటే కుదరదు కదా, ఇంట్లో పనులన్నీ అవ్వాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా తలమించి స్నానం చేయాలి. అదే చంటి పిల్లలు, బాలింతలు, ముసలి వాళ్ళు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి కాస్త మినహాయింపు ఉంది. వాళ్ళు పసుపు నీళ్ళు జల్లుకుంటే చాలు. మిగతా అందరూ కూడా తలమించి స్నానం చేయాలి. అంతేకాని లేచిన వెంటనే కాఫీ తాగడం కానీ, అల్పాహారం తీసుకోవడం కానీ చేయకూడదు. అంటే స్నానం చేయకుండా ఎటువంటి అల్పాహారాన్ని తీసుకోకూడదు. ఏ కాఫీ కూడా తాగకూడదు. స్నానం చేశాకనే చేయాలి అవన్నీ. అంటే ఇల్లు తడిబట్ట పెట్టుకుని, ముగ్గేసుకుని, వాకిట్లో కూడా ముగ్గేసుకుని అప్పుడు మీరు చేయవలసి ఉంటుందన్నమాట. కాబట్టి గ్రహణ సమయంలో నియమాలు ఎంత ముఖ్యమో, గ్రహణం తర్వాత కూడా మనం చేసే ఈ పనుల వల్ల మనకు ఖచ్చితమైనటువంటి లాభం ఉంటుంది, ఫలితం ఉంటుంది. అలాగే గ్రహణం అయిపోయాక వీలైతే రావి చెట్టుకి కానీ, తులసి చెట్టుకి కానీ, అలాగే ఉసిరికాయ చెట్టుకి కానీ చక్కగా అక్కడ కూడా మీరు ప్రదక్షిణలు చేయండి, దీపారాధన చేయండి. ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్కను కూడా శుద్ధి చేయండి. కాస్త పసుపు నీళ్ళు జల్లి తులసి మొక్కను కూడా శుద్ధి చేసి తులసి మొక్క దగ్గర కాస్త దీపారాధన చేయండి. దీపారాధన చేసి ఒక నమస్కారం చేసుకుంటా అఖండమైనటువంటి ఫలితం. ఏంటంటే తులసి మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారు. అలాగే కాస్త ఆవుకి ఏం చేసినా చేయకపోయినా ఆవుకి గ్రాసం తినిపించండి, లేకపోతే నానబెట్టిన మినుములు తినిపించండి. గడ్డి కానీ, మా నానబెట్టిన మినుములు, నానబెట్టిన శనగలు ఏదో ఒకటి. అంటే గ్రహణం విడిచిన తర్వాత, గ్రహణ స్నానం అయిపోయాక వెంటనే, ఆ వెంటనే రోజే కాదు, ఆ రోజు కొంతమందికి కుదరచ్చు, కొన్ని కొన్ని కారణాల వల్ల అశౌచం ఉండొచ్చు, వాళ్ళు అప్పుడు చేయలేకపోవచ్చు. 2 రోజుల తర్వాత అశౌచం తీరిపోయాక కూడా వాళ్ళు పరిహారాలు చేసుకోవచ్చు, చేసుకోవాలి కూడా ఖచ్చితంగా. అలాగే మకర, కుంభ, మీన, సింహ, కన్యా రాశి, ఈ రాశుల వాళ్ళు అసలు చూడకుండా, అసలు ఎవరూ చూడకుండా ఉంటే మంచిది గ్రహణాన్ని. ఈ ప్రత్యేకంగా ఈ రాశుల వాళ్ళు అసలు చూడొద్దు. పెద్ద భయపడిపోవాల్సిన పనేం లేదు. మనం ఎలాగో దైవారాధనలో ఉంటాము, మంచిగా ఉంటాము, మంచి పనులు చేస్తాము. లలితా సహస్రనామము, విష్ణు సహస్రనామము, హనుమాన్ చాలీసా ఇవన్నీ చదువుకుంటాం కాబట్టి మనకి పరమాత్మ యొక్క రక్ష ఉంటుంది. నలుగురితో మంచిగా మాట్లాడండి. గ్రహణ సమయంలో ఎటువంటి పరిస్థితులలోనూ భార్యాభర్తలు దెబ్బలాడుకోవడం కానీ, కుటుంబంలో కలహాలు ఉండడం కానీ, ఎదుటి వాళ్ళని కోపగించుకోవడం కానీ ఇలాంటివి కూడా చేయకూడదు. అలాంటివి చేయడం వల్ల వాటి వల్ల వచ్చే చెడు ఫలితాలు చాలా కొద్ది రోజుల్లోనే మనం చూస్తాం. అందుకని చాలా శాంతంగా సాధ్యమైనంత వరకు ఎవరితోటి మాట్లాడకుండా మౌనంగా ఉంటూ కాస్త దైవనామ స్మరణ చేసుకోండి. ఎలాగో రాత్రే కాబట్టి కాసేపు నిద్రించే ముందు దైవనామ స్మరణ చేసుకుని ఒక నమస్కారం చేసుకుని పడుకోండి. లేచాక యథావిధిగా గ్రహణ స్నానాలు పరిహారాలు చేసుకుందరు. కానీ లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.